Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. బేసిక్గా మానసిక క్షోభని అనుభవిస్తూ కూడా కొంతమంది వాళ్ళ జీవితంలో ఇంకొంతమందిని ఉంచుకోవాలనుకుంటారు. వాళ్ళు ఎంత బాధ పెడుతున్నా సరే వాళ్ళు నా జీవితంలో ఉన్నారు కదా సరిపోతుందిలే అని ఉంటారు. So does someone worth our mental peace? ఈ విషయం గురించి మాట్లాడడానికి థెరపీ టాక్స్లో ఈరోజు నాతో పాటు Dr Harish Tenneti గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్ కూడా. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే, బాగున్నారా?
నమస్తే. అంతా ఫైన్ అండి.
ఓకే. సో నిజంగానే does someone worth our mental peace అంటే మనం అంత ఇబ్బంది పడుతూ కూడా ఉన్నారు కదా మన లైఫ్లో వాళ్ళు ఉంటే చాలు, మనం ఎంత బాధపడినా పర్లేదు అనుకునే అంత వర్త్ ఎవరైనా ఉంటారంటారా సార్?
అస్సలు ఉండకూడదండి అట్లా. అంటే చాలా చాలా ఇంపార్టెంట్ that అంటే రెండు ఆస్పెక్ట్స్‌లో చూడాలి. ఫస్ట్ వచ్చేసి మన మెంటల్ పీస్ ఎప్పుడూ మనదే.
ఎస్.
నంబర్ 1 పాయింట్ అది. ఎవరికైనా అప్పజెప్పి బతికే వాళ్ళు ఉంటారు కొంతమంది. నా మెంటల్ పీస్ వాడి మీద ఆధారపడింది, ఈ పని మీద ఆధారపడింది, జాబ్ మీద ఆధారపడింది, ఇట్లాగా రకరకాల ఫ్యాక్టర్స్ పెట్టుకుంటాం. తెలియకుండానే అది చిక్కుముడి వేసుకున్నట్టు వేసుకుంటాం.
అవును.
విప్పుకోలేం, బయటికి రాలేం ఆ చిక్కుముడిలోంచి. అలాగా మనకి నిజంగా కూడా ఈ ప్రపంచంలో you cannot buy peace of mind అంటారు.
ఎస్.
అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ నా ప్రశాంతతని కోల్పోయే ఏది నా జీవితంలోకి రాకూడదు. ఇది నెంబర్ 1.
ఓకే.
Are ఏది వచ్చినా నేను ప్రశాంతత కోల్పోను.
ఎగ్జాక్ట్లీ.
ఈజియర్. సో ఇప్పుడు ఎవరి మీద మా ఆయన నన్ను చాలా టార్చర్ పెడుతున్నాడు, ఆర్ మా ఆవిడ ఊరికే అన్నిటికీ సతాయిస్తుంది, పిల్లలు ఇట్లా ఉన్నారు, ఆర్ బాస్ ఇట్లా ఉన్నాడు, ఏదున్నా నువ్వు ఎలా ఉన్నావు is the ultimate easiest thing.
Yes.
అందుకే ఈ ప్రపంచంలో ఎవరినైనా ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక్కసారి అనుకుంటే యుద్ధం అంతా ఇట్లా అయిపోయేది. కానీ అర్జునుడికి నిన్ను నువ్వు గెలువు ఫస్ట్ అని నేర్పించాడు.
అవును.
So the most important aspect is నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవడం ఇక్కడ so very very important.
Okay.
And ఈ స్పేస్లో ఎవ్వరూ లేరు మనం తప్ప. మనము ఊహిస్తేనే వాడు గొప్ప, మనం ఊహించకపోతే వాడు మన ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ చేయలేడు. ఎవరు ఈ ప్రపంచంలో if we don't allow them here మనని ఎఫెక్ట్ చేయలేరు. ఫిజికల్గా నాలుగు దెబ్బలు కొట్టచ్చేమో, లేకపోతే మన పుష్ చేయొచ్చేమో, ఇంట్లో ఉండకుండా చేయొచ్చేమో, కానీ ఇక్కడ మాత్రం మనము అలౌ చేస్తేనే వస్తారు.
ఓకే.
అండ్ వచ్చిన వాళ్ళు మన తలలు నెత్తి మీదకి ఎక్కిన వాళ్ళు నెత్తి మీద నాట్యం చేస్తారు. So you should not let anything. ఒకటి పీస్ ఆఫ్ మైండ్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఎస్.
అండ్ ఈ పీస్ ఆఫ్ మైండ్ వాళ్ళ మీద డిపెండ్ కంటే మన మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నది most important thing.
Okay.
Okay, ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఇది గనక అర్థం కాకపోతే, ఈ బ్యాక్గ్రౌండ్ అర్థం కాకపోతే మనం ఎంతసేపు ఆలోచించుకున్నా తప్పే అవుతుంది, ఎంతసేపు ఆలోచించుకున్నట్టు.
ఓకే.
సో ఎవరైనా వర్త్ ఆఫ్ మన పీస్ ఆఫ్ మైండ్ కాదు.
కాదు.
అట్ the same time మన లైఫ్లో అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు. మన ఓన్ హస్బెండ్, వైఫ్, కిడ్స్ వీళ్ళు వర్త్ కాకుండా ఎలా ఉంటారు కదా?
Exactly right.
చాలా దగ్గరకు వచ్చేస్తారు. వాళ్ళకి ఎంత స్పేస్ ఇచ్చేస్తామంటే మన లోపల ఒక పార్ట్ అయిపోతారు.
Yes.
ఇది నేను ఎప్పుడు చెప్తుంటాను, your mind takes that shape అంటాం. నా పిల్లవాడి షేప్ నా కొడుకో కూతురో భార్యో భర్తో రిలేషన్షిప్స్లో ఎక్కడ ఉన్నా సరే, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్లో, నీ లోపల నుంచి ఒక మైండ్ యొక్క పార్ట్ వాళ్ళ బాడీలోకి వెళ్ళి కూర్చుంటుంది. You see yourself there, you create an expectation.
Yes.
ఆ ఎక్స్పెక్టేషన్ నాకు జరగాలి, I'm bound to this అనే దాంట్లో ఉంటాం.
Okay.
ఇక్కడ అంటే కొంచెం అర్థం కావడానికి చెప్తున్నా, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి నాతో ఇలా ఉంటే నాకు బాగుంటుంది అని ఒక ఎక్స్పెక్టేషన్ సెట్ చేసాం.
రైట్.
ఈ ఎక్స్పెక్టేషన్ వాళ్ళు అలా ఉండాలి అనే దాంట్లో మనం ఒక లిమిట్ పెట్టుకుని వాళ్ళ బొమ్మలో గీసి కూర్చోబెట్టాం.
Yes.
ఎప్పుడైతే దాంట్లోంచి మిస్ అవుతారో మనం we feel కోపం కానీ, ఫ్రస్ట్రేషన్ కానీ, టెన్షన్, ఇవన్నీ ఎందుకు అవుతాయంటే నేను గీసుకున్న పిక్చర్లో ఆ పిక్చర్కి తగ్గట్టుగా ఆ మనిషి లేదు కాబట్టి మనకు frustration.
Okay.
So point is, మనం ఎప్పుడైతే రిలేషన్షిప్లోకి వెళుతూ ఉంటామో ఆ త్రూ అవుట్ మనం ఎప్పటికప్పుడు ఇది పర్మనెంట్ ఉండదు, ఇది పర్మనెంట్ ఉండదు, ఇది కాదు, వాళ్ళు నాకు తగ్గట్టుగా బిహేవ్ చేయాల్సిన అవసరం లేదు అనేది తెలుసుకోవాలి.
Okay.
ఒక స్టేజ్ వచ్చాక పేరెంట్స్ అయిపోతారు అలా, పిల్లలు నా మాట వినట్లేదు అనే యాంగర్లోకి వెళ్ళిపోతారు.
Yes.
లేకపోతే నేను ఎంత కష్టపడి చదివించానురా నిన్ను, ఇలాంటి పని చేస్తావా అని.
అవును.
ఇప్పుడు ఈ కులాంతర వివాహాలు జరిగినప్పుడు అదే, నిన్ను ఎంత కష్టపడి పెంచాము, ఇలాంటి పని చేసావా, నా పరువు తీసావా అన్నది కూడా అక్కడి నుంచి వస్తుంది.
Yes.
That I created some image, నువ్వు అందులోనే అలాగే ఫిక్స్ అయి ఉండాలి. ఆ ఫిక్స్ అయ్యింది నువ్వు డిస్టర్బ్ అయితే నేను నా మనశ్శాంతి కోల్పోతాను అనే దానిలో కలుపు.
Yes. But is it that easy? Is it that easy? అంటే మన మైండ్‌లో ఆల్రెడీ వాళ్ళకొక ప్లేస్ ఇచ్చి కొన్ని ఇయర్స్‌గా ట్రావెల్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఏదైనా సరే మన ఎఫెక్ట్ చేస్తుంది. వాళ్ళ చిన్న యాక్షన్స్ కూడా ఎఫెక్ట్ చేస్తాయి. సో, లేదు లేదు వాళ్ళు మన మెంటల్ పీస్‌ని డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పుకోవడం అంత ఈజీ అవుతుందా సార్?
అంత ఈజీ కాదు, అబ్సల్యూట్లీ ఈజీ కాదు. ఈ ప్రపంచంలో ఏది ఈజీ కాదు, Anything worth it easy కాదు.
Exact. Exactly.
Okay, but కొన్ని కొన్ని సందర్భాల్లో we should understand, ఇది నేను తయారు చేసుకున్న సమస్యే అండ్ అందులోంచి బయటపడడం కూడా నాకు వచ్చి ఉండాలి అనేది పాయింట్ అక్కడ.
Yes. హ్మ్.
నిజంగా సొంత వాళ్ళు ఎవరైనా అట్లా ఇబ్బంది పెట్టి బాధ పెట్టి మనని వదిలి వెళ్ళిపోతే చాలా బాధ వేస్తుంది, నో డౌట్. ఏమి నేను మైక్ ముందుంది కదా అని చెప్పట్లేదు, బాధ ఉంటుంది.
హ్మ్.
But as early as possible దాని నుంచి బయటకు రావాలి. Because నీకు ఇది కాకపోతే ఇంకొక దానికి అంటుకుంటుంది మైండ్.
యెస్.
నీ మైండ్ ఎంత అన్నీ ఉన్నాయండి, కానీ ఆ ఒక్క కోర్టు కేసు అయిపోతే అని మొదలెడతారు.
హ్మ్.
You will not believe how strong mind can behave.
Okay.
నీ పీస్ ఆఫ్ మైండ్ని పాడు చేయడానికి ఒక్క చిన్న ల్యాండ్, ఎవరో టీవీల్లో మాట్లాడే వాళ్ళతో కూర్చుని ఆవేశంగా డిస్కషన్లు పెట్టేవాళ్ళు, పాలిటిక్స్ గురించి మాట్లాడుకుని ఇంట్లో ఇక్కడిక్కడ కొట్లాడుకునేవాళ్ళు, ఎక్కడో లేని దేవుడి కోసం ఇక్కడ గొడవలు పడి తలలు నరుక్కున్న వాళ్ళని చూసాం మనం. Just because you created an image and ఆ ఇమేజ్ నీతో ఆడుతుంది ఆట.
Okay.
ఇది సొంత వాళ్ళతో జరిగినప్పుడు బాధ ఎక్కువ ఉంటుంది, బయట వాళ్ళతో జరిగినప్పుడు ఎఫెక్ట్ లేదనిపిస్తుంది, కానీ అవి కూడా మన లోపల షేప్ తీసుకుంటూ ఉంటాయి.
ఓకే.
ఓకే, సో మైండ్ని మనం ఫస్ట్ నుంచి అలా ట్రైన్ చేసుకోవాలి that anything happens, నేను ముందు ప్రశాంతంగా ఉంటే నేను ప్రాపర్గా ఆలోచించగలుగుతా.
ఓకే.
ఏదైనా సమస్య వచ్చినప్పుడు నా పీస్ ఆఫ్ మైండ్ పోయింది అంటే నా అన్కంట్రోల్డ్గా అయిపోతుంది, నా మైండ్ అండ్ బాడీ అన్కంట్రోల్డ్ అయిపోతుంది. ఎంతోమంది పీస్ ఆఫ్ మైండ్ లేక రాత్రులు నిద్రపోక క్యాన్సర్లు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఓకే, సో పాయింట్ is, ఏదేమైనా జరిగినా, ఓకే, ఏది జరిగినా నేను అంటుకున్నవి ఇవన్నీ నేను ఈజీగా విడిపించుకోవచ్చు అనే ఒక స్పృహ వస్తే కొన్ని రోజులు కష్టమైనా you can come out.
ఓకే. Okay.
కొంతమంది ఇంకా నా జీవితం ఇంతే, ఇంకా దీన్ని నేను దాటి రాలేను. మా దగ్గరికి ఎంతమంది వస్తారో, అబ్బాయి ఏదో యాక్సిడెంట్లో చనిపోయాడనో, లేకపోతే గర్ల్ ఫ్రెండ్ వదిలేసిందనో. అండ్ మనకి ఈ మధ్య సినిమాల్లో వాటిలో కూడా ఒకసారి ఏదైనా అట్లా వదిలిందంటే వాడు తాగేసి రోడ్డు మీద పడిపోవాలి, డ్రగ్స్ తీసుకుని రోడ్డు మీద పడిపోవాలి అన్నట్టుగా చూపిస్తున్నారు.
Yeah! అవును. పడిపోవాలి. హ్మ్.
But that's how we damage. పోనీ తాగుడు డ్రగ్స్ లేకపోయినా మనం యాంగర్ అయిపోతాము, ఇంకో రిలేషన్షిప్కి వెళ్ళాలంటే బాధపడతాము, నన్ను ఇంత మోసం ఎలా చేస్తారు.
హ్మ్. హ్మ్.
వెరీ ఇంపార్టెంట్, ఇది అండర్ కరెంట్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. నువ్వే తయారు చేసుకుని నన్నెవ్వడూ మోసం చేయకూడదు అనే ఒక లేబుల్ తయారు చేసుకుని అంటించుకుని ఎవడైనా మోసం చేసేసరికి నేను బాధపడిపోతాను. మోసం జరగచ్చు భయ్, నాతో నన్ను ఎవరినా చీట్ చేయొచ్చు, నా లైఫ్లోకి ఒక రాంగ్ పర్సన్ రావచ్చు, ఒక నార్సిసిస్టిక్ హస్బెండ్ రావచ్చు, ఒక రూడ్ బిహేవ్ చేసేవాడు రోడ్డు మీద తగలచ్చు.
చేయొచ్చు. హ్మ్. Acceptance.
That is part of it.
Yeah!
ఇంకా మనం తీసుకుని దాన్ని అనలైజ్ చేసి ప్రాసెస్ చేసే అవసరం కూడా లేదు. That is part of our life. ఉంటాయి. అండ్ ఉన్నప్పుడు దాన్ని మైండ్లోకి తీసుకోకుండా డీల్ విత్ the situation.
Yes.
చాలా ఈజీ.
హ్మ్.
ఎవరన్నా హస్బెండ్ వైఫ్ ఏదైనా గొడవ లేదనుకో, deal with it, don't deal it here. మళ్ళీ రూమ్లోకి వెళ్ళి నా బ్రతికే ఎందుకు ఇలా అయిపోయిందండి, చాలామంది నాకే ఎందుకు ఈ కష్టాలు వచ్చాయి, నాకే ఎందుకు అంటే నీకు రాకూడదు కష్టాలు.
హ్మ్.
ఏంటది, ఎక్కడన్నా బాండ్ రాయించుకొని వచ్చామా? లేదు కదా.
యెస్.
నేను దేవుడు పూజలు రోజూ చేస్తానంటే నాకే కష్టాలు, ఎక్కడ రూల్ లేదు అట్లా. ఓకే, నువ్వు కష్టాలు, నీ ప్రాబ్లమ్స్ అన్నీ సెట్ ఆఫ్ ఉంటాయి.
పూజ చేస్తే కష్టాలు రావని.
నువ్వు దేవుడి మీద నమ్మకం పెట్టావు కాబట్టి తీరుతాయని బాగా స్ట్రాంగ్ ఉండాలి అండ్ హ్యాపీగా లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి.
అంతే.
ఓకే, కష్టం అనిపించింది చాలా, you should be ready to leave it. నాకు నేను డెంటల్ డాక్టర్ కాబట్టి చెప్తున్నా, నా పన్ను పుచ్చిపోయింది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఎంత పన్ను అయినా ఎన్ని రోజులు ఎన్ని స్వీట్లు దాంతో తిన్నా ఆ రోజు బాగా పాడైపోయింది, హోప్లెస్ టూత్ అంటే తీసేయాలి.
తీసేయాలి.
Absolutely, as simple as that. So నీకు ఏదైనా బాగా ప్రాబ్లం అయింది, ఇంట్లో ఏదైనా అన్బేరబుల్ సిచ్యువేషన్ ఉంది, తీసేయాలి. ఈ అటాచ్మెంట్ ఏదో రోజు పోతుంది, ఏదో ఒక రోజు తెంపుకుని వెళ్ళాల్సిందే.
ఎస్. ఎగ్జాక్ట్.
అది కొంచెం ముందే అయింది అంతే. ఇది నిజంగా వినేవాళ్ళు నువ్వు చేసావా బాబు, నాకు చాలామంది అట్లా కమెంట్లు పెట్టేవాళ్ళు ఉంటారు కదా, నువ్వు చెప్తావు ఈజీగా, వదిలితే తెలుస్తుందా బాధ అని. నిజంగా చాలా బాధ ఉంటుంది, అగ్రీడ్. బట్ బాధలోంచి బయటపడ్డప్పుడే గెలుస్తాం. ఓకే, కష్టం ఉంటుంది అబ్సల్యూట్లీ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అందరు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఇది చెయ్యాలి అంటే నేను మెథడ్ చెప్తాను, సో that just ర్యాండమ్గా చేయండి అని కాకుండా మెథడ్ చెప్తాను.
Okay.
ఎవరైనా మన ప్రశాంతతని తింటున్నారు అంటే నెంబర్ 1 వాళ్ళకి సంబంధించిన ఆలోచనలు తగ్గించాలి.
Okay.
Okay, too many ఆలోచనలు మెమరీస్ లాగా పెట్టుకోవద్దు. ఓకే, 1. సెకండ్ వచ్చేసి replace the thoughts with something purposeful and powerful.
Purposeful and powerful.
Powerful అంటే సంథింగ్ బిగర్. నాకు ఈ సమస్య లైఫ్లోకి వచ్చింది అంటే రోజు నేను అదే రోడ్డు మీద వెళ్తున్నాను, అదే రోడ్డు మీద జారి పడుతున్నాను, ఆ రోడ్డును రిపేర్ చేయాల్సిన బాధ్యత నాకు వచ్చింది.
Okay.
Got it? So అట్లాగా నీకొచ్చే సమస్య లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం పదే పదే నీ ముందుకు వస్తుందంటే లెర్న్ అండ్ పర్పస్ డెవలప్ చేసుకోవాలి దాంట్లోంచి.
Yes.
Okay, చాలా చాలా ఎంతోమంది ఉన్నారు అట్లా. మనకి బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన ఇక్కడ పరిపాలిస్తున్నప్పుడు they have developed a purpose, వాళ్ళని బయటకు పంపించాలి అని కదా.
Yes.
అలాగా వెరీ వెరీ ఇంపార్టెంట్, నీ లైఫ్లో ఒక సమస్య వస్తే దాన్ని వెళ్ళగొట్టాలి, అది అవర్ టాస్క్. ఓకే, సో వాటికి సంబంధించిన అన్నెసెసరీ థాట్స్ తగ్గించి పర్పస్ డెవలప్ చేసుకోవాలి, చాలా Important.
Okay.
Third వచ్చేసి ఈ మొత్తం ప్రాసెస్లో ఎక్కడో మనకి తెలియకుండా ఎమోషన్ అటాచ్ చేస్తాం. అంటే ఒక భార్య ఇలాగే ఉండాలి కదా, ఒక భర్త అంటే ఇలా ఉండాలి కదా, నేను ఇన్ని చేశాను కదా, ఈ టైప్లో చాలా స్టోరీలు మైండ్ చెప్తుంటుంది.
అవును.
ఎంత నిన్ను నమ్మి డబ్బులు ఇచ్చాను రా అంటాడు. ఓకే, నిన్ను నమ్మి నీకోసం నువ్వు ఏదైనా సరే నీ కాళ్ళు పట్టుకున్నా ఉంటాను అంటావు.
ఓకే.
సో ఫస్ట్ అలాంటి దాని నుంచి ఎమోషన్ బయటికి రావాలి. ఎమోషనల్ బయటికి రావాలి అంటే emotion is wherever your thoughts are flowing, energy అక్కడ ఫ్లో అయితే అది ఎమోషన్గా మారుతుంది.
ఓకే.
సో ఫస్ట్ బయటకు వచ్చి అంత సీన్ లేదు, ఓకే, అంత నా ఎమోషన్స్ అన్నీ ఒకళ్ళకి ధారపోయాల్సిన అవసరము కానీ సీన్ కానీ లేదు.
అవసరం లేదు.
ఓకే, హూఎవర్ డిజర్వ్స్ what అది వాళ్ళకి అలా ఇవ్వాలి. ఓకే, నేను ఎంత కాదనుకున్నా కనకపు సింహాసనం మీద సునకమును కూర్చుండబెట్టకూడదు.
సునకం కూర్చోండబెట్. Yes.
It's simple. నాది ఇది కనకపు సింహాసనము అండ్ దానిలో నేను సునకాన్ని కూర్చోబెడితే అది భౌభౌ అనే అంటది, వేదం చెప్పదు. ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఓకే, సో అట్లాగా whoever deserves what give that, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎమోషనల్గా ఆ కనెక్షన్ని తెంపండి.
ఓకే.
ఓకే, స్లోగా, కష్టమవుతుంది, ఒకే రోజు అవ్వదు, but give it 41 days time. తెంపేస్తా, తెంపేశాను, ఏమి కాదు.
ఓ.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఏదైనా మాట్లాడుతుంటే we will not think straight.
Okay.
Think straight అనే ఒక చిన్న ప్రాక్టీస్ చేయగలిగితే, ఇప్పుడు ఏంటి సమస్య, నేనేం చేయాలి, చాలామంది ఏమవుతుంది తెలుసా, నేను డైవర్స్ ఇవ్వచ్చు కానీ పిల్లలు ఏమైపోతారండి, ఇదే ఉంటుంది, సేమ్ ఇదే టోన్లో చెప్తారు. నిజంగా పిల్లల కోసం నేను తట్టుకుంటున్నానండి, నాకు అక్కడ రెంట్ ఇల్లు ఉంది కాబట్టి తట్టుకుంటున్నానండి, నేను ఈఎంఐ కట్టుకోవాలి కాబట్టి ఈ బాస్ని తట్టుకుంటున్నానండి.
ఓకే.
Think straight, straight forward. నీకు బాస్ నచ్చలేదు చెప్పగలగాలి, కంప్లైంట్ రాయగలగాలి, ఏదన్నా దాని కాన్సిక్వెన్సెస్ వస్తే ఫేస్ చేయాలి.
Yes.
లైఫ్లో ఏ డెసిషన్ ఎవరు ఎందుకు భయపడతారు తెలుసా, ఆ డెసిషన్ యొక్క కాన్సిక్వెన్సెస్ మనం తట్టుకునే ధైర్యం ఉండదు, దానివల్ల బాధపడతాం.
Exactly right.
ఒక డెసిషన్ తీసుకుంటే గట్టిగా వాటి ఏదొచ్చినా I will face it కదా. మనము ఎప్పుడైనా సరే ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు వాటి యొక్క కాన్సిక్వెన్స్ వస్తాయి. ఒక మందు వేసుకుంటే వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, వాటికి తగ్గ కేర్ తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ తగ్గిపోతే మందు బాగా పనిచేస్తుంది.
అవును.
అలాగా whatever decision you are taking you will have some consequences. వాటికి రెడీ లేనివాడు పిరికివాడిలాగా బ్లేమ్ చేసుకుంటూ బతుకుతాడు.
ఓకే.
నేను డెసిషన్ తీసుకుంటా, దాంట్లో సొసైటీ ఏమనుకుంటుందో అని ఉన్నవాళ్ళు చాలామంది తెలుసు. రోజు ఆయన వచ్చి తాగేసి వచ్చి కొడతాడు, కానీ సొసైటీ ఏమనుకుంటుందండి నాలాంటి వాడిని, Second marriage. So second marriage వాడు he was narcissistic to core, కొడుతూనే ఉంటాడు రోజు ఇంటికి వచ్చి, నువ్వు అలాంటి దానివే ఇలాంటి దానివే, అవి ఇవి మాటలు బూతులు, అండ్ ఇంకా తల్లిదండ్రులను తిట్టి తండ్రితో లింక్ పెట్టి.
Oh!
ఎందుకుంటున్నావు అంటే సెకండ్ మ్యారేజ్ కదండి, ఇంక ఇప్పుడు బయటకు వచ్చానంటే సొసైటీ నన్నే అంట. ఏ సొసైటీ, ఎవరి కోసం, ఏంటి? That thinking straight very very important.
It's important. Right.
ఎవ్వరి చాలా తక్కువ మంది ఆలోచిస్తారు అలా. నీకు ప్రాబ్లం ఏంటి, నేనేం చేయాలి కాకుండా సొసైటీ ఏమనుకుంటుందో, పిల్లలు ఏమవుతారో, ఆస్తి ఏమవుతుందో, ఇలా తిక్క తిక్క తిక్కగా తిప్పి తిప్పి ఆలోచించిన వాళ్ళు they will always blame and lose their peace of mind.
Okay.
And peace of mind పోతుంది అంటే ఈరోజు ఈ పాయింట్ అయితే రాసి పెట్టుకోవాలి. పీస్ ఆఫ్ మైండ్ పోతుంది అంటే నువ్వు ఎక్కడో డెసిషన్ తీసుకోవడానికి భయపడుతున్నావు, ఎక్కడో అడుగు వేయడానికి భయపడుతున్నావు.
ఓకే.
నాకు తెలుసు సిగరెట్ తాకూడదని, కానీ తెలిసిన నాలెడ్జ్ని అప్లై చేయడానికి నాకు కుదరట్లేదు. Obviously will suffer.
Yeah!
A suffering అయినా అక్కడి నుంచి వస్తుంది. దట్ నేను ఎందుకని నేను ఇంత చేస్తున్నాను, చేయట్లేదు, ఇంకా ఎక్కడో ఏదో లూప్ హోల్ ఉంది, వెతికి దాన్ని సీల్ చేయి.
Yes.
బకెట్కి హోల్ ఉందనుకో, ఎంత నీళ్ళు నింపినా కారిపోతాయి, అది ఏంటో చూసి సీల్ చేయాలి ఫస్ట్.
పోతాయిగా.
సో అలాగే నేనేం మారలేకపోతున్నాను, నన్ను ఒక వ్యక్తి నా జీవితంలోకి వచ్చి టార్చర్ పెడుతున్నాడు అంటే నేనేంటి మారలేకపోతున్నాను. That's a simple thing. ఇది గట్టిగా తీసుకున్నవాడు జీవితంలో ముందుకెళ్తాడు, లేకపోతే వెనక్కి వెళ్తాడు అండ్ సఫర్ అవుతాడు.
ఓకే.
సఫర్ అయితే పీస్ ఆఫ్ మైండ్ పోతుంది. పీస్ ఆఫ్ మైండ్ పోతే జారుడు బండి నుంచి జారినట్టుగా కిందకి వెళ్ళిపోతాం, పైకి వెళ్ళలేం. సో ఎప్పటికీ any situation save your mind, save your peace. నీ మైండ్ వైబ్రేట్ అవుతున్నప్పుడు నీకు ఏం కనిపించదు సరిగ్గా, and you will commit more mistakes.
Okay.
మాకు తెలిసిన వాళ్ళు ఒక అమ్మాయి 43-45 years age అమ్మ.
ఓకే.
ఇంట్లో హస్బెండ్ చాలా టాక్సిక్గా ఉన్నాడని చెప్పి ఆఫీస్లో ఎవరితోనో ఫ్రెండ్షిప్ చేయడం, వానితో లింక్ పెట్టుకోవడం, వాడితో బయటకు వెళ్ళడం, వాడు అన్ని వీడియోలు ఫోన్లు తీసి రెడీ పెట్టుకున్నాడు.
ఓ.
సో పాయింట్ ఏంటంటే మనం మన మైండ్ పీస్ ఆఫ్ మైండ్ స్ట్రైట్గా ఆలోచించలేక ఏం చేయొచ్చు, హస్బెండ్ టాక్సిక్ ఉన్నాడు, నేను I deal with it.
Yeah.
అంత టాక్సిసిటీ నా మీద వేస్తుందంటే I deal with it, I collect proofs, I sort this అనేది లేకుండా బయట ఫ్రెండ్ కనిపించాడు కదా అని చెప్పి వాళ్ళతో మాట్లాడి it's wrong, పద్ధతే wrong. Because when you lose your peace of mind, think straight చేయలేం, ఇంకోటి ఏదో ఆలోచిస్తాం, అలా చేస్తే అయిపోతుంది, అలా చేస్తే అయిపోతుంది, వాడు ఇంకా చేసుకుంటా, నేను పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసుకుంటా అని చెప్పి తిప్పి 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 ఈమె డబ్బులు, ఈమె మొత్తం అన్ని వీడియోలు రికార్డు అన్నీ పెట్టుకున్నాను.
చేయలేరు.
సో నేను 43 years lady with 2 kids, toxic husband, ఎట్లా డీల్ చేయాలి? గట్టిగా ఉండాలి. డీల్ చేస్తే దెబ్బకి సెట్ అయిపోవాలి వాడు. కానీ you will lose once your peace of mind is gone. నాకెందుకు ఇలా జరిగింది, నేను ఎంత చెప్తున్నా వినడు, వానికి పొలిటికల్ పవర్ సపోర్ట్ ఉంది మా హస్బెండ్కి, ఈ టైప్లో గంట సేపు స్టోరీ చెప్పిన simple, go deal, go deal, damn it, ఏమవుతుంది, ఏం కాదు, గట్టిగా ఉండాలి అనేది స్ట్రైట్గా ఆలోచించేవాడు తెలుస్తుంది. అలా అలా ఆలోచిస్తే ఇంకోటి ఎదురులే. ఇప్పుడు తిప్పి తిప్పి ఆమె తప్పైంది, that she is gone with some other person అని, వీడు చాలా మంచివాడు అయిపోతాడు. సో నష్టము ఎప్పుడు కూడా వంకర ఆలోచించిన వాడికి ఉంటుంది.
ఉంటుంది.
థింక్ స్ట్రైట్, చాలా ఈజీ అండ్ సింపుల్. ఇది కనుక తెలుసుకుంటే పీస్ ఆఫ్ మైండ్ కాపాడుకోవచ్చు.
Okay, thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.